మీ జుట్టుని తోర్తో నల్లగా చేసుకొని పోయేదానికి ఒక సూపర్ అయిన ఒక పచ్చ ఆకుని పెట్టి ఒక ఇన్స్టంట్ hair dye ఈరోజు చేస్తామ్మా. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Lavanya లోకం. మనం తోడుతో అప్పటికప్పుడే మన జుట్టుని నల్లగా చేసుకొని పోయేదానికి ఒక సూపర్ అయిన అన్ని గ్రీన్ పచ్చ ఆకులుగా వేసి ఒక ఇన్స్టంట్ hair dye ఈరోజు చూడబోతాము. అది ఎట్ట చేసేది మీకు చూపిస్తాను. hair dye చేసేదానికి స్టవ్ వెలిగించుకున్నామా, ఇనుము బాండలు పెట్టేసినాము. ఫస్ట్ మనం చూపించే ఆకు వచ్చి మన మునగాకుమా. మునగాకు మన జుట్టుని నల్లతనంగా అట్టనే పెట్టుకునేదానికి చాలా బాగా యూస్ అవుతుంది. అది కూడా మనం తీసుకుంటాము. మనం కాడలతో పాటు తీసుకోండి. కాడల్లో కూడా మనకు మంచి ఒక మెడిసిన్ వాల్యూస్ ఉంది, అది మనకు చాలా బాగుంటుంది. ఇది కూడా తీసుకుంటాం మనం. రెండోది చూసినారంటే మన వేపాకు. వేపాకు మన జుట్టుకి కూడా చాలా మంచిది. జుట్టు వచ్చి మనకు ఏ అలర్జీ అవంతా లేకుండా మనకు బాగా పెట్టుకునేదానికి బాగుంటుంది మా. అదే మాదిరిగా సుండు పుండు ఉండేవాళ్ళు, పెయిన్ ఉండేవాళ్ళు కూడా మనకు ఇవి చేర్చుకున్నామంటే మనకు వేరే ఏమి కెమికల్ వల్ల మనకు ఉండే ప్రచనలంతా కూడా తీరుతుంది. మన జుట్టులో ఉండే ప్రచనలంతా తీరుతుంది మా మన వేపాకు వల్ల. ఇప్పుడు చూడండి, మనకు ఇవి కొంచెం కొంచెంగా వేయించుకుంటానే వస్తాము. అన్ని న్యాచురల్గా ఇంట్లో ఉండే తోటలో ఉండే ఆకులే పెట్టి మనం తోటతో అప్పటికిప్పుడే నల్లతనం చేసేదానికి ఇప్పుడు చేస్తూ ఉంటాం. ఇంకొక ఆకు చూడండి, మన కరేపాకుమా. కరేపాకు మన జుట్టు నల్లగా అట్టనే పెట్టుకో ఉండేదానికి చాలా అంటే చాలా బాగా యూస్ అవుతుంది. అది కూడా మనం తీసుకుంటాము. మంచి షైనింగ్ ఉండేదానికి, జుట్టు హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉండేదానికి మనకు కరేపాకు బాగా యూస్ అవుతుంది. ఖచ్చితంగా కరేపాకు మీరు తినే దాంట్లో కూడా బాగా చేర్చుకోండి. తినే దాంట్లోనూ చేర్చుకొని మనం ఈ మాదిరి రెడీ చేసినామంటే మన జుట్టు వచ్చి చాలా బాగుంటుంది మా. ఇది బాగా నల్లగా వేయించుకోవాలా. ఇది ఇప్పుడు చూడండి, బాగా నల్లగా. ఇక్కడ చూడండి, దీంట్లో వచ్చి ఇంకొక ముఖ్యమైన వస్తువు వచ్చి మన జీలకర్ర మా. జీలకర్ర మన జుట్టుని వచ్చి మంచి నల్లగా పెట్టుకునేదానికి, మంచి షైనింగ్గా హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉండేదానికి అన్నిటికీ మనకు చాలా బాగా యూస్ అవుతుంది మా మన జీలకర్ర. చూడండి, ఇవన్నీ మనం బాగా నల్లగా బాగా వేయించుకోవాలమ్మా. ఇనుము బాండులోనే చెయ్యండి. ఇనుము బాండులో చేస్తే మనకు ఖచ్చితంగా 100% రిజల్ట్ వచ్చి ఖచ్చితంగా దొరుకుతుంది మా. చూడండి, మనకు జీలకర్ర వచ్చి చిటపట్లాడుతుంది కొంచెం.
జీలకర్రలో అంత మంచి మనకు మెడిసిన్ వాల్యూస్ అంతా ఉంటుంది మా, మనకు చాలా బాగుంటుంది. అయితే చూడండి, మనకు ఎంత బాగా నల్లగా మారిపోయింది చూస్తారా, బొగ్గులాగా అయిపోయింది. మరి ఆయిల్ వచ్చిందా చూస్తారా, ఆయిల్ వచ్చేంత వరకు మనం వచ్చి వేయించుకోవాలా. సూపర్గా మనకు రెడీ అయిపోయింది మా. ఎంత నల్లగా అయిపోయింది చూస్తారా. ఇది వచ్చి ఆరినాక మిక్సీ పట్టేసి మీకు చూపిస్తా. మిక్సీ పట్టుకొని వచ్చేసినాము, ఆకులంతా ఏంచినాం కదా మా, ఏంచి అదంతా ఆరినాక నేను మిక్సీ పట్టుకొని వచ్చేసిన. ఇది సూపర్ అయిన ఒక ఇన్స్టెంట్ hair dye మా. మనకు కొంచెంసేపులోనే మన జుట్టు నల్లదనం చేసుకొని పోయేదానికి ఇది చాలా బాగుంటుంది. దీంట్లో వచ్చి మనం ఆయిల్ పూసుకుంటామా. నేను వచ్చి కొబ్బరి నూనె పోసుకున్నాను చూడండి. పూసుకొని మనం బాగా మిక్స్ చేసుకోవాలమ్మా దీన్ని. చూడండి, మనకి ఎంత నల్లగా సూపర్ అయిన ఒక ఇన్స్టెంట్ hair dye దొరికిపోయింది మా. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఇదే మాదిరిగా రెడీ చేసుకోండి. పెట్టుకొనేసి దువ్వెన పెట్టి దువ్వేసినారంటేనే మీకు చాలా బాగుంటుంది మా. చూడండి, ఎంత కాటికలాగా ఎట్ట ఉండదు చూస్తారా. ఈ మాదిరిగా మరి మనం పూసుకునేసి మీరు అట్టనే దువ్వెన పెట్టి దువ్వేసినారంటే సూపర్గా ఉండుమా మీకు. చూడండి, మనకు చూస్తారా ఎంత బాగుండదు నల్లగా. ఈ మాదిరిగా మనం పెట్టుకొని అట్టనే మనం దువ్వెన పెట్టి దువ్వుకునేసి మీరు బయట పోయినారంటే మీ జుట్టు నల్లగానే ఉండు, ఏం కాదు, చాలా బాగుంటుంది మా. నేను నీళ్ళు పోసి మీకు చూపిస్తాను నేను. చూడండి, మీ ముందరేదా నీళ్ళు పోస్తుండాను, నీళ్ళల్లో ఏదైనా పడి ఉండదని చూడండి. నా వేళ్ళ చూడండి, అట్టనే ఉండాది, ఆ నల్లతనం అట్టనే నిలిచి ఉండాది చూస్తారా. ఎట్ట సూపర్గా ఉండదు చూడండి, షైనింగ్గా చాలా బాగుంటుంది. ఇదే మరి మీరు దువ్వెన పెట్టి దువ్వేసినారంటేనే చాలు మా, మంచి ఒక ఇన్స్టెంట్ hair dye మనకు రెడీ అయిపోయింది. దీంట్లో వచ్చి ఒట్టి మనం ఆ దుమ్ము మాత్రం ఉండాది, ఇంకేం లేదు. ఈ నీళ్ళల్లో ఎంత షైనింగ్గా ఎంత నల్లగా ఉండదు చూడండి. ఇదే మరి మీరు రెడీ చేసి మీరు అప్పటికప్పుడే అప్లై చేసుకొనేసి మీరు బయట హ్యాపీగా పోవచ్చు మా. మీరు పెట్టుకోవచ్చు, మీ బిడ్డలకును ఒకటి రెండు ఎంటుకలు వచ్చి తెల్ల అయిపోయింది అనేసి మీ బిడ్డలు కూడా బాధపడినారంటే ఆఫీస్లోనో లేకన్నా బయట ఎక్కడో బయట ఊర్లో చదివే బిడ్డలు లేకపోతే బయట ఊర్లో పనిచేసే వాళ్ళు, వాళ్ళకి కూడా మీరు ఇదే మాదిరిగా పొడి చేసి ఇచ్చింపించేయండి. పొడి చేసి ఇచ్చింపించేసినారంటే వాళ్ళు అప్పటికప్పుడే వాళ్ళు అప్లై చేసుకునేసి పెట్టుకునేదానికి చాలా అంటే చాలా బాగుంటుంది మా. చూడండి, మనకి ఎంత నల్లగా ఎంత బాగా షైనింగ్గా చాలా బాగుంటుంది మా. ఇదే మరి రెడీ చేసి మీరు పెట్టుకోండి. ఓకే మా, ఈ వీడియో చాలా నచ్చింది అనుకుంటా. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. ఓకే, thank you మా.